ఫ్రెండ్స్, పవన్ vs RRR తీవ్ర కోపంలో సీఎం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Friends, deputy speaker Raghuramakrishnaraju Bhimavaram D S P ఎపిసోడ్పై మరోసారి స్పందించారు. అయితే డిఎస్పీపై వచ్చిన ఆరోపణల విషయంలో తనకు వచ్చిన సమాచారం తప్పై ఉండవచ్చని పేర్కొన్నారు. అయితే పవన్ కళ్యాణ్ చేసిన ఫిర్యాదులు సరైనవి తెలిపారు. అయితే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు భీమవరం డీఎస్పీ ఎపిసోడ్పై మరోసారి స్పందించారు. అయితే తాను పవన్ కళ్యాణ్ అభిమాని పేర్కొంటూ డీఎస్పీ అంశంపై పవన్ అభిమానులు తనను అపార్థం చేసుకున్నారని వాపోయారు. డీఎస్పీపై వచ్చిన ఆరోపణలపై తనకు అందిన సమాచారం తప్పై ఉండొచ్చని ఆయన స్పష్టం చేశారు. అయితే పవన్ కళ్యాణ్కు వచ్చిన ఫిర్యాదులు సరైనవి కావచ్చని, వాటిపై డిప్యూటీ సీఎం విచారణకు ఆదేశించడం సరైనదని తెలిపారు. అయితే ఈ విచారణలో వాస్తవాలు వెలుగులోకి వస్తాయని రఘురామకృష్ణరాజు ఆశాభావం వ్యక్తం చేశారు. ఎవరైనా ఫిర్యాదు చేస్తే దానిపై విచారణ జరపమని చెప్పడం ఒక ప్రజాప్రతినిధిగా, బాధ్యత గల డిప్యూటీ సీఎంగా నూటికి నూరు శాతం పవన్ కళ్యాణ్ చర్య సరైనదని ఆయన అన్నారు. తన ప్రాంతంలో పనిచేస్తున్న వ్యక్తి గురించి తనకు తెలిసిన సమాచారాన్ని చెప్పడం తన బాధ్యత అని రఘురామకృష్ణరాజు వివరించారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇద్దరి మధ్య ఇలా జరగడం జరిగింది. దీని గురించి అయితే చంద్రబాబు కొంచెం కోపం కూడా తెలుస్తుంది. Thank you watching friends.